మన జీవితాలు ఎప్పుడూ గజిబిజిగా ఒత్తిడితో నిండిపోయుంటాయి కదా. ఈ హడావిడిలోంచి బయటపడి నిజంగా మనకు ఏది ముఖ్యమో దానిపై దృష్టి పెట్టడానికి ఒక పవర్ఫుల్ ఐడియా గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. రోజంతా ఫోనికొచ్చే నోటిఫికేషన్లు, అంతులేని సోషల్ మీడియా ఫీడ్లు, చుట్టూ ఉన్నవాళ్ల అభిప్రాయాలు, ఇవన్నీ కలిసి మనల్ని ఒక గందరగోళంలోకి నెట్టేస్తున్నట్టు అనిపిస్తోందా? అసలు ఈ ఆధునిక ప్రపంచంలో ప్రశాంతంగా ఉండటం సాధ్యమేనా అనిపిస్తోందా? నమ్మినా నమ్మకపోయినా ఈ సమస్యకి పరిష్కారం ఎప్పుడో 2000 ఏళ్ల క్రితమే కనుక్కున్నారు. డేరియస్ ఫోరూక్స్ రాసిన Focus on What Matters అనే పుస్తకం నుంచి స్ఫూర్తి పొంది మన మైండ్కి ఒక పర్ఫెక్ట్ ఆపరేటింగ్ సిస్టంలా పనిచేసే ఒక ప్రాచీన విధానం గురించి ఇప్పుడు చర్చిద్దాం. సరే, ముందుగా మనం ఎదుర్కొంటున్న అసలు సమస్య ఏంటో చూద్దాం. ఈ పుస్తకం దీన్ని ఆధునిక గందరగోళ యంత్రం అని పిలుస్తుంది.
అంతు లేకుండా సోషల్ మీడియా స్క్రోల్ చేయడం, నెగిటివ్ వార్తలు చూడడం, ఏమాత్రం ఆసక్తిలేని టీవీ షోలు చూడటం, ఇవి మన సమయాన్ని వృధా చేయడమే కాదు, మన ఎనర్జీని కూడా మొత్తం పీల్చేస్తాయి. నెగిటివ్ ఫీలింగ్స్ని పెంచి ముఖ్యమైన పనుల మీద మనసు పెట్టకుండా చేస్తాయి.
అయితే మరి ఈ గందరగోళానికి సొల్యూషన్ ఎక్కడుంది? ఆశ్చర్యంగా ఒక ప్రాచీన తత్వశాస్త్రం మనకు దారి చూపిస్తోంది.
అదే స్టోయిసిజం. ఇది మన ఫీలింగ్స్ని అణచిపెట్టమని చెప్పదు. సింపుల్గా మనం కంట్రోల్ చేయగలిగే వాటిపై దృష్టి పెట్టి, కంట్రోల్ చేయలేని వాటిని యాక్సెప్ట్ చేయడం ద్వారా మనసును ప్రశాంతంగా ఎలా ఉంచుకోవాలో నేర్పిస్తుంది.
ఇందులో ఒక ముఖ్యమైన సూత్రముంది. అదే నియంత్రణ యొక్క ద్వంద్వత్వం. ఇక్కడ చూడండి, ఎకనామీ, ఇతరుల అభిప్రాయాలు, వాతావరణం ఇవేవీ మన కంట్రోల్లో ఉండవు. కానీ మన ఆలోచనలు, మన చర్యలు, మన విలువలు ఇవన్నీ మన చేతుల్లోనే ఉన్నాయి. ఈ తేడాను గుర్తించడమే మొదటి అడుగు.
వినడానికి బాగానే ఉంది కానీ ఏది కంట్రోల్లో ఉంది, ఏది లేదు అని చెప్పడం అంత ఈజీనా? నిజానికి ఈ పుస్తకం కూడా ఇది అంత తేలికైన విషయం కాదని ఒప్పుకుంటుంది.
ఎందుకంటే ప్రతి ఒక్కరి అనుభవం వేరుగా ఉంటుంది. కొన్నిసార్లు మన మనసే మనల్ని మోసం చేయొచ్చు. అందుకే ఇది ఒక కఠినమైన రూల్ కాదు, మనల్ని మనం అర్థం చేసుకుంటూ పాటించాల్సిన ఒక గైడింగ్ ప్రిన్సిపల్ మాత్రమే.
సరే, మరి ఈ సిద్ధాంతాన్ని ప్రాక్టికల్గా ఎలా అప్లై చేయాలి? మన అంతర్గత ప్రపంచాన్ని, అంటే మన ఆలోచనల్ని ఎలా కంట్రోల్ చేయాలో ఇప్పుడు చూద్దాం.
ఈ పుస్తకంలో చెప్పినట్టు మనం ఎంత ఎక్కువగా గమనిస్తే అంత ఎక్కువగా మనలోని అనవసర ప్రవర్తనను గుర్తించగలం. అంటే మన ఆలోచనల్ని, మన ఫీలింగ్స్ని ఒక సాక్షిలా గమనించడం, అదే ఫస్ట్ స్టెప్.
మనకు మరింత క్లారిటీ రావడానికి రోమన్ చక్రవర్తి మార్కస్ అరేలియస్ స్ఫూర్తితో ఒక జర్నలింగ్ మెథడ్ని ఈ పుస్తకం సూచిస్తుంది. ఒక నిర్దిష్ట సమస్యను తీసుకుని దాని గురించి మన ఆలోచనల్ని రాసి అందులో మనం ఏం కంట్రోల్ చేయగలమో ఏం చేయలేమో విడదీయాలి.
అంటే ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే, మన చుట్టూ ఉన్న పరిస్థితులను మార్చడం కాదు, వాటిని చూసే మన దృక్పథాన్ని మార్చుకోవడం. బయట పరిస్థితి ఎలా ఉన్నా మన ఆలోచనా విధానం మారితే మన అనుభవం కూడా మారుతుంది.
ఉదాహరణకు ఈ టేబుల్లో చూడండి. నచ్చని ఉద్యోగంలో ఉన్నప్పుడు ఇక్కడ్నుంచి ఎలాగైనా పారిపోవాలి అని ఆలోచించడం ఒక విధానం. అదే స్టోయిక్ మైండ్సెట్తో అయితే నేను ఇక్కడ కొత్తగా ఏం నేర్చుకోగలను అని ఆలోచిస్తాం. ఇది మనకు తాత్కాలిక రిలీఫ్ని కాదు, శాశ్వత సంతృప్తిని ఇస్తుంది.
ఇదే ఫిలాసఫీ మన చుట్టూ ఉన్న ప్రపంచంతో, ముఖ్యంగా డబ్బు, కెరియర్, ఇతరులతో మనకున్న సంబంధాల విషయంలో కూడా వర్తిస్తుంది.
సెనెకా చెప్పినట్లు మన ఇంట్లోకి వచ్చేవారు మన ఫర్నిచర్ను చూసి కాదు, మనల్ని చూసి మెచ్చుకోవాలి. అంటే మన విలువ మన వస్తువుల్లో కాదు, మన వ్యక్తిత్వంలో ఉందని స్టోయిక్స్ బలంగా నమ్మారు.
సంపద ఉండటం తప్పు కాదు, కాని మన విలువల్ని పక్కన పెట్టి దాని వెనక పరుగెత్తడమే అసలైన సమస్య. మన ఆత్మగౌరవం ఆస్తులపై కాదు, మన క్యారెక్టర్పై ఆధారపడి ఉండాలి.
నిజమే, బయట ప్రపంచంలో సలహాలు ఇచ్చేవాళ్లు, మనపై ఒత్తిడి తెచ్చేవాళ్లు చాలామంది ఉంటారు. ఇది మనల్ని సులభంగా దారి తప్పించగలదు. అందుకే ఎపిక్టేటస్ ఏం చెప్తాడంటే, ఇతరులు ఏమనుకుంటున్నారో అని ఆందోళన చెందకుండా మన నైతిక సూత్రాలకు కట్టుబడి మనకు ఏది సరైనదనిపిస్తోందో ఆ జీవితాన్ని గడపాలి. ఎందుకంటే మన జీవితానికి మనమే బాస్.
సో మన అంతర్గత, బాహ్య ప్రపంచాలను అర్థం చేసుకున్న తరువాత ఫైనల్గా అసలు టేకవే ఏంటి? అసలైన శక్తి ఎక్కడ నుంచి వస్తుంది? మార్కస్ ఆరేలియస్ చెప్పిన ఈ పవర్ఫుల్ మాటలు ఈ మొత్తం తత్వశాస్త్రానికి సారాంశం లాంటివి. హాని జరగలేదని ఎంచుకో, నీకు హాని జరగదు. దీని అర్థమేమిటంటే,
మన నిజమైన శక్తి బయట జరిగే సంఘటనలను కంట్రోల్ చేయడంలో లేదు, వాటికి మనమిచ్చే అర్థాన్ని కంట్రోల్ చేయడంలో ఉంది. అపజయాలు, అవమానాలు, సవాళ్లు ఇవన్నీ మనల్ని బాధపెట్టాలంటే మనం వాటికి ఆ పవర్ ఇవ్వాలి. ఆ పవర్ ఇవ్వాలా వద్దా అనేది మన చేతుల్లోనే ఉంటుంది.
మరి ఈరోజు మనం కంట్రోల్ చేయలేని ఏ ఒక్క విషయాన్ని వదిలిపెట్టడానికి సిద్ధంగా ఉన్నాం? నిజంగా ముఖ్యమైన వాటిపై దృష్టి పెట్టడం ద్వారా మనశ్శాంతిని మనం తిరిగి పొందవచ్చు. ఒక్కో అడుగు, ఒక్కో స్పృహతో తీసుకునే నిర్ణయంతో.